Praja T V Telugu news.
రెండు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు నూట ముప్పై సార్లు బటన్ నొక్కి మీ అకౌంట్లో వేసామని చెప్తున్నారు. అక్క చెల్లెమ్మలకు చెప్పండి, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు వాళ్ళ అకౌంట్లో ఎంత మొత్తం పడింది, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వాళ్ళ అకౌంట్లో ఎంత మొత్తం పడిందో సరి చేసుకోమనండి, ఒకసారి లెక్క చూసుకోమనండి అక్క చెల్లెమ్మలు. ప్రతి మొత్తం కూడా, ప్రతి పథకానికి సంబంధించిన మొత్తం కూడా వాళ్ళ అకౌంట్లలో పడుతున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం అందరం కూడా గుర్తు చేయాలి. నూట ముప్పై సార్లు బటన్ ఒత్తాడు, మీరు కేవలం రెండు సార్లు బటన్ ఒత్తమంటున్నారు జగన్ గారు. రెండు సార్లు, ఒకటి ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి కేతిరెడ్డి పెద్దారెడ్డి యొక్క ఫ్యాన్ గుర్తుకు, ఎంపీ అభ్యర్థి అయినటువంటి నా యొక్క ఫ్యాన్ గుర్తుకు రెండు ఓట్లతో రెండు సార్లు బటన్ ఒత్తమంటున్నాడు. మరి ఇక్కడ కేతిరెడ్డి గారి బటన్ మీద ఫ్యాన్ ఫ్యాన్ మీద బటన్ ఒత్తితే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిపోతాడు. మనం జగన్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలంటే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాల. మరి చూశారు, గతంలో జేసీ బ్రదర్స్ ఈ నియోజకవర్గానికి ఎంత అన్యాయం చేశారు, ఈ నియోజకవర్గ ప్రజలను ఎంత మభ్య పెట్టారో మీరంతా చూశారు. వాళ్ళు దాదాపు ముప్పై సంవత్సరాలు ఎమ్మెల్యేలుగా ప్రజాప్రతినిధులుగా ఉంటే ఈ నియోజకవర్గ అభివృద్ధి చెందలే. కేవలం ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కేతిరెడ్డి పెద్దారెడ్డి గారి సారథ్యంలో ఈ నియోజకవర్గం ఎంత అభివృద్ధి చెందిందో మీరు ఒకసారి ఆలోచన చేయండి. మరి కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో శాంతి భద్రతలు ఎలాగున్నాయో ఒకసారి ఆలోచన చేయండి. వాళ్ళ దగ్గరికి పోతే తమ్ముడు ఒకటి చెప్పేది, అన్న ఒకటి చెప్పేది, ఊ అనేది ఊ అనేది, తలకాయ ఇట్లా తిప్పి ఇట్లా తిప్పి ఊళ్ళలో గలాటలు పెట్టి ఒకరినొకరు కొట్టుకొని చంపుకునే స్థాయికి ఆ రోజుల్లో తీసుకొచ్చిన ఘనత జేసీ బ్రదర్స్. ఈ రోజు ఎక్కడైనా చిన్న పాటి గొడవ జరిగినా దాన్ని సర్దు మణిగింపజేసి సర్దుబాటు చేసి ఈ నియోజకవర్గంలో శాంతి భద్రత నెలకొల్పిన ఘనత మన కేతిరెడ్డి పెద్దారెడ్డి గారిదని ఈ సందర్భంగా మీకందరికీ గుర్తు చేస్తున్నా. మరి ఈ నియోజకవర్గంలో శాంతి భద్రతలు ఇలాగే కొనసాగాలన్నా, ఈ నియోజకవర్గం మరింతగా అభివృద్ధి చెందాలన్నా మనం ఫ్యాన్ గుర్తుకు ఓట్లేయాలా, కేతిరెడ్డి పెద్దారెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించాలా, నన్ను ఎంపీ అభ్యర్థి అయినటువంటి నన్ను ఎంపీగా గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ప్రార్థిస్తూ, మీరందరూ కూడా వచ్చే పదమూడవ తారీఖు సోమవారం జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఓటు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు, జగనన్న పార్టీ గుర్తు, ఫ్యాన్ గుర్తుకు వేసి వేయించేలాగా మీరందరూ కూడా కృషి చేయాలని మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి నేను కూడా మీ నియోజకవర్గం తాడిపత్రి నియోజకవర్గ అభివృద్ధిలో నేను కూడా భాగస్వామిని అవుతాను, కేతిరెడ్డి పెద్దారెడ్డి అన్న వెంబడి నడుస్తానని మీకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మనవి చేస్తూ, సెలవు తీసుకుంటున్నా. జై జగన్, జై జగన్, జై జగన్. ఇప్పుడు కేతిరెడ్డి పెద్దారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
చెప్పండి, కిందకు వస్తాను, నేను కిందకు వస్తాను. జగనన్న అభిమానులకు, యాడికి మండల ప్రజలకు, ఇక్కడ ఉన్నటువంటి వారికి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.
తాడపత్రిలో పులింది, పులి పుట్టింది తాడపత్రి గడ్డన పెద్ద.
ముఖ్యంగా ఈరోజు యాడికి వస్తా అంటే ఎక్కడ చూసినా జనాలు, కొత్తోళ్ళు కూడా ఏమిటి నాకు నిట్టూరా మధ్యలో కానొచ్చి ఏమయ్యా నిట్టు యాడికిలో జనాలంతా ఉన్నారు, ఏమన్నా తిరునాళ్ళు ఉందా అని చెప్పారు. అంటే అది తిరునాళ్ళ కాదయా, ఎన్నికల సంగ్రామము ఇక్కడ జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది.
అయిపోయినా అట్లా
ఈ ఎన్నికల సంగ్రామంలో మనము ఎవరిని ఎన్నుకోవాలా అనేది మన అందరికి కూడా దగ్గరలోనే ఉంది.
పెద్దాడని ఎమ్మెల్యే చేసుకోవాలా, మన అన్నని ఎమ్మెల్యే చేసుకోవాలా.
ఈ రోజు చెప్పాడు ఆయన, మధ్యాహ్నం నేను ప్రెస్ మీట్ చెప్పేటప్పుడు లైవ్ చూసిన, సచివాలయం సిబ్బందులకు సిబ్బందికి వార్నింగ్ ఇస్తాడు. వాళ్ళు ఉద్యోగస్తులు, వాళ్ళు ఏం చేస్తారు పాపం, వాళ్ళకి చెప్తాడు మీ ఉద్యోగం మీరు చేయండి, మీరు గన ఎమ్మెల్యే మాటిని వైఎస్ఆర్సీపీకి ఓటేస్తే నేను గెలిచి మా పార్టీ వస్తే మీ అంతు చూస్తా అని చెప్తున్నాడు. ఇది నాకు ఆఖరి ఎలక్షన్ అని కూడా చెప్తున్నాడు. అంటే మీరందరూ ఆలోచన చేయండి, అతను ఆఖరి ఎలక్షన్ అంటే ఇప్పటికే పెట్టా బిడ్డ అన్ని కూడా సర్దుకొని ఉంటాడు.
పోతాడు వాడు, గోలి కడతాడు. అయిపోయింది. ఎలా చెప్తున్నా
అతను జీవనమన్న సమస్య అంట. అయ్యా, ముప్పై సంవత్సరాలు ఈ కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేగా ఉండి అన్నాదమ్ములు ఇద్దరు కూడా ఎమ్మెల్యేలు ఎంపీలుగా ఉన్నారు.
దాంట్లో
అప్పుడు కానరాలేదా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఏ విధంగా మనం న్యాయం చేసినావు అనేది?
అప్పుడు కానరావు, అప్పుడు కానరాదు.
ఈ రోజు నువ్వు ఓడిపోతాడా అని నీకు తెలిసి నువ్వు ఈ రోజు ప్రజలను, నాయకులను, ఒక పక్క ఉద్యోగస్తులను అందరినీ కూడా బెదిరించేదానికి మొదలుపెట్టినావు.
వాడిని ఎవరు నమ్మట్లే.
నువ్వు ఎంత బెదిరించినా ఏమి చేసినా కూడా పదమూడో తారీఖు వరకే. పదమూడో తారీఖు వస్తే మా అన్నదమ్ములంతా జగనన్న సైన్యం అంతా ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తారు.
పులి పులి గెలుస్తాం.
రేపు నెల ఐదో తారీఖు నువ్వు పెట్ట బిడ్డ సర్దుకునే దానికి దగ్గరలోనే ఉందని కూడా మీరందరూ కూడా తెలియజేయాల.
తలవాంచికనం సెంట్రల్ జైలుకి సెంట్రల్ జైలుకు
సోదరులారా, ఇన్నాళ్ళు కష్టపడినాం, ఒక్కసారి మనం కైవాసం చేసుకున్నాము ఈ కాన్స్టిట్యున్సీలో వైఎస్ఆర్ జెండా పాతినాం కాబట్టి తిరిగి జెండా పీకేదానికి ఎవరు తరము కాదు, మీ అందరూ అండ ఉండేంత వరకు.
చేయలేం. బాదు మోడీ గారు.
కాదు మోడీ గారి
మీ అందరి అండ ఉండేంత వరకు వైఎస్ఆర్సీపీ జెండా తాడిపత్రిలో ఎగురుతూనే ఉంటుంది తప్ప కింద పడే పరిస్థితి ఉండదు.
ఎగురుతుంది
నేను ఈ సందర్భంగా అందరికి కూడా చెప్పేది ఒకటే,
ఉంది.
జగనన్న మనకిచ్చిన సంక్షేమ పథకాలు మన అక్క చెల్లెమ్మలకు అందరికి కూడా అకౌంట్లలో ఉన్నాయి. మీరు కూడా చెప్పాలా, మన అకౌంట్లలో మన కుటుంబాలు ఈ రోజు మన జీవనశైలి కూడా మారింది. మన పిల్లలు కూడా మంచి విద్య విద్యా వైద్యం పైన కూడా ఈ ప్రభుత్వం పెద్ద ఎత్తున కూడా మనం పెట్టుబడి పెట్టడం జరిగింది. అంటే మన కుటుంబాలన్నా, పేదల కుటుంబాలన్నా మనమన్నా కూడా జగనన్నకు ప్రీతి. ఇంకోటి, ఈ జిల్లా ఈ జిల్లాలో ముఖ్యంగా తాడిపత్రి అంటే ప్రత్యేక శ్రద్ధ కూడా ఆయన కూడా చెప్తుంటాడు.
పెద్దాడన్న పులి పులి
ఎప్పుడన్నా కానీ మా అమ్మది కాన్స్టిట్యున్సీ, మా నాయన ఈ ఊరి అల్లుడు, నేను ఈ ప్రాంతంలో మనవణ్ణి అని కూడా చెప్తుంటాడు. అంటే ఎట్లుంటుందంటే మన తాతగారి ఇంట్లోకి పోయినప్పుడు, ఇంకోసాటికి పోయినప్పుడు నేను పిల్లప్పుడు ఈ ఊర్లో తిరుగుతా అంటే అని చెప్తారు. ఆ గ్రామస్తులు కూడా చెప్తా అంటారు, శివనాయపల్లిలో అయితే జగన్ ఎప్పుడు కూడా మా ఊరికి వచ్చేవాడని కూడా చెప్తా అంటారు. ఇక్కడ చందన్లో కూడా వాళ్ళ డ్రైవర్ కూడా ఉన్నాడు నాయుడని. ఎప్పుడోసారి అతన్ని విడిచిపెట్టి పోయిన రోజులు కూడా దండిగా ఉన్నాయి ఆ చందన్కి వచ్చి. సోదరులారా, ఆయనకు కుల మతాలు లేవు, పార్టీలు లేవు, ఏమి లేవు. కానీ అతను ఆదరిస్తే ఎవరినైనా కానీ ఆదరిస్తాడు. చందన్కి వచ్చి వాళ్ళ డ్రైవర్ని తీసుకొచ్చి ఆడ డ్రాప్ చేసి హైదరాబాద్కు పోయిన రోజులు చాలా ఉన్నాయి. నేను ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేసేది ఒకటే, జగనన్న లాంటి నాయకుడు మనకు అవసరం, ఈ రాష్ట్రానికి మనకు ఎంతైనా అవసరం. ఎందుకంటే మనకు ఆయన అన్నదండలు ఉండేంత వరకు మనకు సంక్షేమ పథకాలు కానీ, శాంతి భద్రతలు కానీ ఏదైనా కానీ మనకు ఇక్కడ బాగుంటాయి. ఇంతవరకు చెప్తున్నా, ఆయన చెప్పాడు రాయల చెరువుకు అందు కాలువ నీళ్లు తెప్పిస్తాడంట పైన కన్నుంటో. ముప్పై సంవత్సరాలు ఆయన తెప్పింది.
పొగ్గు తెప్పించాలి.
మనము ప్రభుత్వంలోకి వచ్చినాక, అధికారంలోకి వచ్చినాక మనం మూడు సార్లు యాడి కాలువకు నీళ్లు ఇప్పడం కూడా కొద్ది వరకు జరిగింది.
ఏ వచ్చినాయి ఏ వచ్చినాయి.
రాయల చెరువు చెరువు కూడా నీళ్లు ఇప్పడం జరిగింది. నీటి తాగునీటి సమస్య ఎప్పుడు ఎత్తినా కూడా అప్పుడు నా నోటీసుకు వచ్చినప్పుడు కూడా దాన్ని సరిదిద్ది యాడికి కూడా తాగునీరు ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడు ఏ క్షణమైనా కూడా ఇక్కడ కూడా లోకల్లో కూడా మా మిత్రులు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా ఎప్పుడు కూడా మాకు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు.
అన్నా నువ్వు భయపడాకు, మేముండాము, జగనన్నకు తోడు మనం ఉండామనేది కూడా మనం ఇక్కడి నుండే తెలియజేయాలా. ఈ ప్రాంతం నుండి మనం తెలియజేస్తేనే మన గొప్పతనం కూడా ఉంటుంది అనేది కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నా. మీలాంటి కార్యకర్తలు నాయకులు దొరికిన దానికి మనకి అనుకూలంగా ఉన్నాయి. ఆయన చెప్పేది ఒకటే, తెలుగుదేశం కార్యకర్తలకు నాయకులకు ఆయన చెప్తున్నది ఏమంటే, మీరు గెలిపించుకుంటే మీరందరూ నా దగ్గరకు చూడి చేరి మీరు నన్ను గెలిపిస్తే నేను తాడిపత్రిలో ఉంటా తప్ప, లేకపోతే నేను ఓడిపోతే ఇటుంటే హైదరాబాద్కో బెంగళూరుకో వెళ్ళిపోతా అని అతని నోటిగుండానే చెప్తున్నాడు. ఈ రోజే ఆయన ప్రెస్ మీట్ అండి, రేపు పేపర్కి వస్తుంది, చదవండి అందరూ. ఆయన చెప్పేది ఏమంటే, మాకు ఈ ఎలక్షన్ అనేది జీవన మరణ సమస్య అంటున్నాడు. అయ్యా, రాజకీయాల్లో ఓడిపోతేనో లేకపోతే రాజకీయాల్లో ఉనికి కోల్పోతేనో ఈ మాటలు వస్తుంటాయి. ఇలాంటి మాటలు వస్తున్నాయంటే ఓటమిని అంగీకరించినట్లే. ఎప్పుడు కూడా మీరు ఒకటే ఆలోచన చేయాల, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తాడిపత్రి ప్రాంతంలో రాజకీయ ఘర్షణలు కానీ, రాజకీయ హత్యలు కానీ, రాజకీయ ఇబ్బందులు కానీ ఎక్కడ కూడా కూడా ఈ ప్రాంతంలో జరగలేదు. గతానికి ఇప్పటికే ఆలోచన చేయండి. జగనన్న ప్రభుత్వం ఉంటే ఏ విధంగా ఉంటాయి అనేది కూడా మీరు అందరూ కూడా ఆలోచన చేయండి.